రేపు శనివారం రోజు ఈ ఆకుని బీరువాలో పెడితే చాలు, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది, ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. కాబట్టి ఏంటంటే బీరువాలో ఈ యొక్క ఆకుని పెట్టండి, చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూస్తారనమాట. శనివారం మనకేంటంటే నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదని మనం చెప్పుకోదగ్గ విషయం. కావున ఏంటంటే కనుకనండి బీరువా దగ్గర కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే బీరువాలో ఈ ఆకుని పెట్టుకుంటారో వారికి తప్పకుండా ధన సమస్య అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు బీరువాలో ఏం పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటేనండి బీరువాలో ఎంత డబ్బు పెట్టినా కానీ మన ఇంట్లో డబ్బు ఉండనే ఉండదు కదా, అది ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు కొన్నిసార్లు. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని నియమాలను బీరువా దగ్గర మీరు పాటించండి. అలా పాటిస్తే నిరంతరం అంటే డబ్బు బీరువాలో ఉంటుందన్నమాట. మనం ఎంత తీసినా కానీ ఇంకా ఉంటూనే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి కొన్ని చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అసలు మనం ఏంటంటే ఎప్పుడు కూడా బీరువాని అంటే శుక్రవారం కావచ్చు, శనివారం కావచ్చు, బీరువా దగ్గర ధూపం వేస్తూ ఉండాలి. అలా ధూపం వేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక బీరువా దగ్గర మనకు తెలియకుండా కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. ఆ ఎనర్జీ ద్వారా ఏంటంటే బీరువాలో మనం ఎంత డబ్బు పెట్టినా కానీ బీరువాలో అంటే నిలకడగా ఉండకుండా పోతుందన్నమాట. అందుకే ఏంటంటే బీరువాలో మనం పెట్టిన డబ్బు మనం తీసినా కానీ ఉండాలి. మనం ఈ రోజు డబ్బు పెడితే రేపే తీయాల్సిన సిచ్యువేషన్స్ అనేది మనకు రాకూడదు. అలానే ఏంటంటే కనుక వృధా ఖర్చులు తగ్గాలి, అలానే తాకట్లోకి బంగారం కూడా వెళ్ళకూడదు అనుకునేవారు తప్పకుండా బీరువా దగ్గర అంటే ధూపం వేస్తూ ఉండాలి వారం రోజులకు ఒకసారి. అలానే కాకుండా ఏంటంటే బీరువాలో ఎప్పుడు కూడా ముక్క బట్టల్ని పెట్టకూడదండి. అంటే ముక్క ముక్క వాసన వస్తూ ఉంటుంది కదా బీరువా తెరవగానే, అలా లేకుండా చూసుకోండి. బొద్దింకలు చచ్చిన వాసన, నీసు వాసన, ఇలా కొంచెం ఏంటంటే దుర్వాసన రావద్దు బీరువా దగ్గర. బీరువా తెరవగానే ఎప్పుడు కూడా మంచి వాసన వస్తే అది అమ్మవారికి సాంకేతమైన వాసన అని చెప్తూ ఉంటారు. బీరువా దగ్గర మనం అంటే శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. స్వస్తి గుర్తు వేయటం, బీరువా దగ్గర ధూపం వేయటం, బీరువాలో మంచి వాసన వచ్చేలాగా చూసుకోవటం, బీరువాలో చిందరవందరంగా బట్టల్ని పెట్టకూడదు. అలానే కాకుండా మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏం చేస్తాం, ఇది కొంచెం సేపే కట్టుకున్నాంలే అనేసి ఆ తర్వాత ఆ బట్టల్ని ఏంటంటే ఉతకకుండా బీరువాలో పెట్టుకుంటాం. అలా చేయకండి. బీరువాలో ఎప్పుడు కూడా ఏంటంటే మన శరీరంపై ధరించినప్పుడు అది ఏంటంటే అది మైల కిందికే వస్తుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా ఆ యొక్క మనం వేసుకెళ్ళిన బట్టలు కావచ్చు, మనం ధరించిన చీరలు కావచ్చు, నీళ్ళల్లో తీసేసి కూడా ఏంటంటే మనము బీరువాలో పెట్టుకోవాలి. లేకపోతే కొంచెం సేపు గాలికి వేసి అందులో ఉండే చెమట వాసన అంతా కూడా పోయిన తర్వాతనైనా సరే మనం బీరువాలో పెట్టాలి. కానీ తేగానే తీసుకొచ్చి మనం బీరువాలో పెట్టుకుంటే ఏమవుతుందంటే కనుక అంతా కూడా ఇంకా ముక్క వాసన వస్తుందన్నమాట. అలా రాకుండా చూసేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక బీరువా పైన ఎప్పుడు కూడా స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి గుర్తు ఏంటంటే అదృష్టానికి చిహ్నంగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అదృష్టం మనకు కలిసి రావాలంటే ఖచ్చితంగా బీరువా పైన స్వస్తి గుర్తు ఉండాలి. ఇది పసుపుతో వేయాలి. పసుపుతో వేస్తే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది, లక్ష్మీనారాయణ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, బీరువాలో డబ్బు నిలకడగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే బీరువాలో ఎప్పుడు కూడా అండి మనకి ఎంత అవసరం ఉన్న పత్రాలు అలానే కాకుండా మనకు అవసరం ఉన్నాయే పెట్టుకోవాలి, కానీ ఏది పడితే అది బీరువాలో పెట్టకూడదనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే బీరువాలో ఈ ఆకుని మీరు శనివారం పూట పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఈ ఆకు వచ్చేసి మారేడు దళం. మారేడు దళాన్ని శనివారం పూట ఏంటంటే చక్కగా తెచ్చేసుకొని దీన్ని శుభ్రం చేసేసి ఈ విధంగా బీరువాలో పెట్టుకోవాలి. దీన్ని బిల్వపత్రం కూడా అంటూ ఉంటారు కదా, దీనికి అత్యంత శక్తి ఉంటుంది. ఇది ధనాన్ని ఆకర్షిస్తుంది, అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది అనమాట. కాబట్టి మీరు ఇలా బిల్వపత్రాన్ని తెచ్చేసుకొని మీరు ఆ యొక్క ఆకుకు అంటే బిల్వపత్రానికి చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. లేకపోతే చిన్న చిన్న స్వస్తి గుర్తులు వేసేసి ఆ తర్వాత దాన్ని కొంచెం ఆరిన తర్వాత పసుపుతో వేసుకొని ఆరిన తర్వాత బీరువాలో పెట్టుకున్న సరేనండి. బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక బీరువా డబ్బు అంటే మనం చూస్తూ ఉంటాం అనమాట. బీరువా తెచ్చినప్పుడు డబ్బు మన కంటికి కనిపిస్తూ ఉంటుంది. అయ్యో మా బీరువా ఖాళీగానే పడి ఉంటుందండి, బీరువాలో ఎప్పుడు కూడా మేము ధనమే పెట్టుకోమని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, కనీసం ఒక 1000 రూపాయలు పెట్టుకునే అంత స్టేజ్కి మీరు వెళ్ళగలుగుతారు. ఒక్కసారి మీరు ప్రయత్నించండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే 15 రోజులకు ఒకసారి ఆకుని మారుస్తూ ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే ధనం మన ఇంటికి వస్తూ ఉంటుంది, మన బీరువాలో స్థిరంగా ఉంటుంది. బీరువాలో మనం ఏంటంటే డబ్బు బంగారం అంటే దాచుకునే ప్రదేశాన్ని కుబేర స్థానంగా భావిస్తాము. కాబట్టి ఏంటంటే అక్కడ కుబేరుడు అంటే శాశ్వతంగా ఉండిపోవటానికి కూడా ఈ ఆకు మనకు చక్కగా పనిచేస్తుంది. ఈ ఆకుకు ఏంటంటేనండి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ ఆకు ద్వారా ఏంటంటే మనం అంటే పెట్టుకున్న బంగారం కావచ్చు, డబ్బుని కావచ్చు, అలాగే ఒక మితిగా ఖర్చు అయ్యేలాగా అలాగే ఉండేలాగా చేసుకోవటానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఆచరించండి. శనివారం ఖచ్చితంగా చేయండి. శనివారం పూట మనం ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఇంట్లో కూడా ఎప్పుడు అంటే డబ్బుకు లోటు రాకుండా ఉంటుందన్నమాట. శనివారం ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలు శుద్ధి చేసుకుని వాకిట్లో ముగ్గు పెట్టుకుని ఆ తర్వాత పూజ గదిలో పటాలను క్లీన్ చేసుకుని అంటే వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం కానీ నార్మల్ దీపం కానీ పెట్టుకొని తులసి దళాలను సమర్పించేసి అనంతరం ఏంటంటే ఇలా బీరువాలో ఈ ఆకును పెట్టేసుకోవాలి. ఇలా చెయ్యాలి. ఇక అలానే కాకుండా శనివారం నల్లటి దుస్తులని ధరించకూడదు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక శనివారం అండి తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకుంటే అప్పు పెరుగుతుందని భావిస్తూ ఉంటారు. నల్ల మినప్పప్పు, నల్ల నువ్వులు, అలానే చీపురిని కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఇలా తెచ్చుకుంటే మనకు నరక బాధలు తప్పవు, మనకు శని పట్టి పీడిస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి మీరు ఏంటంటే ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే శనివారం దాన ధర్మాలను చెయ్యండి. నల్ల నువ్వులని దానం చేస్తే మనకు ఉండే శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. దానం చేయటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా శని కూడా మనని అనుగ్రహిస్తుంది. చాలామంది కూడా శని ప్రభావాలతో అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటేనండి నువ్వులని దానం చేస్తే ఆ శని నుంచి విముక్తి కలగవచ్చు అనమాట. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, బీరువా ఎప్పుడు కూడండి మన ఇంట్లో అంటే బీరువా ఎప్పుడు కూడా మన ఇంట్లో చక్కగా ఉండాలి. బీరువాలో ఎప్పుడు కూడా మనం చెప్పాం కదా, ఆకుని పెట్టుకుంటే డబ్బు వస్తూనే ఉంటుంది నిరంతరమని. అలానే కొంతమందికి బిల్వపత్రాలు దొరకవు, కొంతమంది తెచ్చుకోలేని పరిస్థితులు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ని బీరువా పైన రాసుకున్నా అండి ధనం ఎప్పుడు కూడా వస్తుంది. బీరువాలోకి నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ నెంబర్కి ఏంటంటే కనుక విశ్వంలో అత్యంత శక్తి ఉండే నెంబర్. ఈ నెంబర్ చాలా పవిత్రమైన నెంబరు. ఇది లక్ష్మీదేవి ఇష్టపడే నెంబర్ అని చెప్పొచ్చు. ఈ నెంబర్ ఏంటంటే అదృష్ట నెంబర్గా కూడా భావిస్తూ ఉంటారు. ఈ నెంబర్కి అంటే విశ్వంలో అత్యంత శక్తితో పాటు ఇదేంటంటే కనుక ధనాన్ని ఆకర్షించే నెంబర్ అని చెప్పొచ్చు. బీరువాలో మనము ముందుగా చెప్పుకున్నట్టు మారేడు దళాన్ని పెట్టుకున్న ధనం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ నెంబర్ని మనము అంటే బీరువా పైన రాసుకోవడం వల్ల బీరువాలోకి ధనాన్ని ఆకర్షించుకునే శక్తి మన బీరువా పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటేనండి బీరువా పైన ఈ నెంబర్ని చాలా మంది కూడా రాస్తూ ఉంటారు. ఈ నెంబరు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, అదృష్ట నెంబర్గా భావిస్తారు. కాబట్టి ఈ అదృష్ట నెంబర్ ఏంటంటే కనుక మన బీరువాలో మనం రాసుకోవటం వల్ల మంచి ఫలితాలను అయితే చూడవచ్చు అనమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే ఇది పసుపుతోనైనా సరే రాయొచ్చు, లేదంటే కనుక స్కెచ్ మార్క్ ఎల్లో దాంతోనే రాయాలి. ఎల్లో స్కెచ్ మార్క్ ఉన్న మీరు బీరువాలో రాసుకోండి. అంటే బీరువా దగ్గర మనము పెట్టుకునే చిన్న ఇలా లాకర్స్ ఉంటాయి కదండి, దానిపైన రాయండి. అలా రాస్తే ఏంటంటే కనుక ధనం ఆకర్షిస్తుంది, డబ్బు ఏంటంటే నిరంతరం మన బీరువాలోకి ఏదో ఒక రకంగా చేరుతుందన్నమాట. బీరువా పైన ఏంటంటే కనుక లాకర్ పైన ఈ నెంబర్ని రాసుకోవటం వల్ల మంచి ఫలితాలను అయితే మనం చూస్తాం. ఈ నెంబర్ వచ్చేసి ఏంటంటేనండి 555 అండి. ఈ 555 నెంబర్ ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం. 5 అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే అదృష్ట యోగాన్ని కలిగించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే ఈ 5 అనే నెంబరు మీ యొక్క బీరువా లాకర్ పైన రాసుకోండి. అంటే మనం పైనుంచి రాయకూడదు, లోపల నుంచి ఎవరికి తెలియకుండా చక్కగా రాసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఈ రాస్తాం కదా, మీరు పసుపుతో కూడా రాసుకోవచ్చండి, గుర్తుపెట్టుకోండి. చిన్నగా ఉంగరపు వేలుతో 5 అని రాసేసుకోండి సరిపోతుంది. నీళ్లతో కొంచెం పసుపుని తీసుకుని పేస్ట్ లాగా చేసేసుకుని దానితో ఉంగరపు వేలుతో రాసుకోవాలి. ఉంగరపు వేలు మాత్రమే ఉపయోగించాలి, మిగతా వేళ్లతో ఈ 5 అనే నెంబర్ అయితే రాయకూడదు. ఒకవేళ మీరు అంటే పసుపుతో రాసుకోలేమనుకుంటే కనుక మనకు స్కెచ్ మార్కులు ఎల్లో ఉంటాయి కదా, వాటితో కూడా రాయొచ్చు. అది కనిపించకపోయినా పెద్దగా పర్వాలేదు, కానీ మనం సీక్రెట్గా పెట్టుకోవాలి దాన్ని. అలాంటప్పుడే ఏంటంటే కనుక డబ్బుకు లోటు ఉండకుండా చక్కగా ఏంటంటే ధనం ఆకర్షించుకుంటుంది. అలానే బయటికి వెళ్ళదు మనం బీరువాలో పెట్టుకున్న డబ్బు ఎక్కువగా. ఇలా మనకు ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. ఈ నెంబర్ని ఏంటంటే అదృష్ట నెంబర్ అని ఎందుకంటారంటే కనుక ఈ నెంబరు చాలా మందికి కూడా లక్కీ నెంబర్గా ఉంటుంది. దైవానికి కూడా ఏంటంటే ఈ నెంబర్ చాలా నచ్చుతుంది. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుకనండి ధనాన్ని ఏదో ఒక రూపంలో మన చేతికి అంది మనము అంటే కూడబెట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి బీరువా పైన ఇలా ఈ నెంబర్ని రాసేసుకోండి సరిపోతుంది. ఇలా మీరు ఏంటంటేనండి బీరువా దగ్గరనే కాదు, మీకు ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నారు, అక్కడ గల్లపెట్టెలు ఉంటాయి కదా, చాలా మందికి కూడా ఏంటంటే డెక్సులు ఉంటాయి, గల్లపెట్టెలు పెట్టుకుంటూ ఉంటారు కదా, అక్కడ కూడా ఏంటంటే అందులో కూడా మీరు ఇలా 555 అని రాసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక డబ్బు ఆకర్షిస్తుందన్నమాట. ఆకర్షించడం అంటే రావటం అండి, మన దగ్గరకు వస్తుందన్నమాట. మన దగ్గరకు వస్తుంది, మనకు డబ్బుకు లోటు లేకుండా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ నెంబర్ని అయితే ఖచ్చితంగా మీరు ఇలా రాసేసుకోండి. శనివారం పూట రాయండి. శనివారం పూట రాస్తే చాలా మంచిదన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితం మారిపోయి మనకు అదృష్టాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక మనం ఇలాంటి చిన్న చిన్న నియమాలను అయితే శనివారం పూట ఆచరిస్తే బీరువాలో నిరంతరం డబ్బు ఉండటానికి, డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఇవి ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మనమండి శనివారం రోజు చాలామందికి కూడా ఏంటంటే కోరికలు తీరవు కదా. కోరికలు తీరక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి, సరిపోతుంది. కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయి. ఎంతటి కోరికైనా సరే తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకేంటంటే దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయాలు చాలా ఉంటూ ఉంటాయి కదా. కొంతమంది దగ్గరికి అంటే కొంతమందికి ఏంటంటే దగ్గరలో ఉంటాయి, కొంతమందికి అసలు ఆలయమే ఉండదు కదా వెంకటేశ్వర స్వామి ఆలయం. కాకపోతే ఏంటంటే కనుక స్వామివారి రూపంగా భావించుకొని ఏదైనా పర్వాలేదండి, ఆలయంలో మీరు డబ్బుని వేసుకోవచ్చు అనమాట. ఎంత డబ్బుతో మనం పరిహారం చేయాలంటే కనుక మీ కోరిక చిన్న చిన్న కోరికలు ఉంటాయి. నా సహజంగా ఏంటంటే కనుక ఒక చిన్న ఉద్యోగం రావాలనేది ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. పెద్ద ఉద్యోగం కాదండి, చిన్న ఉద్యోగం రావాలి, ఏదైనా రిసెప్షన్గా కూడా మేము చేసుకోవాలి, లేదంటే చిన్నది మాకు దొరకాలి అని భావించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన కోరిక కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే మాకు అంటే ఇంట్లో ఈ సమస్య పోవాలని కూడా కోరికలు కోరుకుంటూ ఉంటారు. ఇలా చిన్న చిన్న కోరికలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు కేవలం ఒక 11 రూపాయలతో ఆ కోరికల్ని తీర్చేసుకోవచ్చు. ఆ కోరికల్ని తీర్చేసుకుని కుబేరులాగా మారవచ్చు. ఎందుకంటే శనివారం పూట స్నానం చేసి దీపం పెట్టుకున్న తర్వాత 11 రూపాయలను తీసుకుని మన కోరిక చెప్పుకొని మనం అన్ని పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మన కోరిక చెప్పుకొని ఆ 11 రూపాయలను ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని ఏంటంటేనండి సంకల్పాలు చెప్పుకోవాలి. ఒక కోరిక మాత్రమే కోరుకోవాలి, 10 కోరికల్ని మనం కోరకూడదు. అలా కోరితే ఏంటంటే మన కోరికలు తీరవన్నమాట. కాబట్టి మీరు 11 రూపాయల చిల్లర నాణ్యాలైనా సరే నోటునైనా సరే తీసుకోండి, కానీ 11 మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి, తక్కువ తీసుకోకండి. ఇలా తీసేసుకుని మీరు మీ పూజలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. కోరిక తీరాలి, ఈ కోరిక తీరితే ఈ డబ్బుని మేము హుండీలో వేస్తామనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. ఒకవేళ హుండీ లేకపోతే ఆ 11 రూపాయలు అలాగే ఎత్తి పెట్టేసుకుని మీరు వెంకటేశ్వర స్వామి అంటే తిరుపతి వెళ్తారు కదా, అప్పుడు కూడా ఏం చేయొచ్చు అంటే కనుక అక్కడ హుండీలో కూడా వేసుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఒకవేళ ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకైనా ఇస్తే వాళ్ళు కూడా హుండీలో వేస్తారు. కానీ ఖచ్చితంగా అండి మీరు గుర్తు పెట్టుకోండి, తప్పకుండా తీరుతుందన్నమాట. మీరు అంటే టైంపాస్ కోసం చేసుకోండి, మీకే అర్థమైపోతుంది తీరుతుందా లేదా, నిజంగా కాదా అనేసి మీరు మీ కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోతారనమాట. 11 రూపాయలు ఇలా ఎత్తి పెట్టడం వల్ల, 11 రూపాయలను తీసి మన కోరికను మనం కోరుకోవడం వల్ల ఖచ్చితంగా తీరుతుంది. కానీ 10 కోరికల్ని కోరుకుంటే మాత్రం ఏది కూడా తీరదు, అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఒకటే కోరుకోండి, ఒకటే చెప్పేసుకుని ఇలా సంకల్పాలు చెప్పుకొని వదిలేయండి. తప్పనిసరిగా మీకైతే మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు పడతాయి, కోరికల నుంచి బయటపడతారు, ధనాన్ని ఆకర్షించుకోగలుగుతారు, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా మీరు తీర్చేసుకోగలుగుతారు. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి నమ్మకాలతో చేసేసి ఫలితాలను పొందండి, తిరుగులేని యోగాలను కలిగించుకోండి. అలానే ఏంటంటే మంచి శుభ ఫలితాలు కూడా కలిగి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.